హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే త్వరగా పని అయితే పూర్తి చేసుకుని ఈ పనులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను. అలాగే నేను గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు దేవుడికి ఎలా పెడతాను అనేది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ముందుగా చూస్తున్నారు కదా, ఇక్కడ నేను బిందె నిండా అయితే వాటర్ పెట్టుకున్నాను అనమాట. ఇలాగే ఇవి వచ్చేసి బోర్ వేసి ఫ్రెష్గా పట్టిన వాటర్ అనమాట. ఇంకా అందులోకైతే నేను ఒక 3-4 డ్రాప్స్ అయితే గంగాజలం వేసాను అనమాట. మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చారండి. ఇంకా ఆ వాటర్ అలానే ఉంచేసి ఇలాగ దేవుడి పటాలు తుడ్చడానికి, మళ్ళీ ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు ఆ కింద స్థలం తుడిచేటప్పుడు కనుక వాడుతూ ఉన్నానన్నమాట. మనకి పూజా స్టోర్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి కదా, గంగాజలం అంటే ఇచ్చేస్తారండి. అలాగే వేసేసుకొని ఒక 3-4 డ్రాప్స్ అయితే వేసానమాట. వేసేసి ఆ వాటర్తో మంచిగా ఇలాగా ఒక తడి క్లాత్ పెట్టేసి తూడ్చేస్తున్నాను. పైనుంచి మళ్ళీ పొడి క్లాత్ పెట్టేసి తూడ్చేసుకుంటున్నాను అనమాట. మన ఇంట్లో ఉన్న ఫోటోస్ అన్నీ కూడా ఇలాగ వన్ బై వన్ అన్నీ కూడా తూడ్చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో కొన్ని ఎక్కువగానే ఉంటాయి అన్నమాట ఫొటోస్ అయితే. ఇలాగ అన్ని ఫొటోస్ తూడ్చేసుకొని ఒకసారి పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకా కుంకుమను అలాగే గంధం అయితే తీసేసుకుంటున్నానండి. ఇలాగా తీసుకొని మనకి ఎంత కావాలో మన క్వాంటిటీని బట్టి ఇట్లాగా గిన్నెలలో సపరేట్గా వేసేసుకుంటున్నాను. చిన్న బౌల్స్ ఉంటాయి కదా, ఇంకా వీటిలో కూడా గంగాజలం కలుపుతున్నానండి. అన్ని వాటర్ లేవు అనుకుంటే మనం నార్మల్ వాటర్ కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కలుపుతున్నది వచ్చేసి జవాది పౌడర్ అండి. ఒక చిటికెడు అలాగా వేసామంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇల్లంతా కూడా సువాసనగా వస్తుంది స్మెల్ అయితే, చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. నాకైతే పూజ గది మొత్తం కూడా మనకి మంచిగా అనిపిస్తుంది. మా కిచెన్ అంతా ఇదే స్మెల్ వస్తుందన్నమాట, అంత బాగుంటుందన్నమాట. ఈ స్మెల్ వెంటనే కూడా పోదండి, అలానే మంచిగా ఉంటుందన్నమాట. మనకి ఇలాగ పౌడర్ లాగా కూడా దొరుకుతుంది, లేదంటే నార్మల్ వాటర్ లాగా కూడా దొరుకుతాయి అన్నమాట. జవాది వాటర్ లాగా కూడా దొరుకుతుంది. ఇంకా అలా తీసుకుంటే ఈ గంగాజలం లేకపోయినా అవే కలిపేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ముందుగా అయితే వినాయకుడికి ఇలాగ బొట్లు అనేవి గంధం బొట్టు అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మన ఇంట్లో ఉన్న పటాలన్నిటికి కూడా ఇలాగే మొత్తం పెట్టేసుకోవడమేనండి. ఇలా పెట్టి చూడండి ఒక్కసారి, మన ఇల్లంతా కూడా సువాసన భరితంగా ఉంటుంది. చాలా అంటే మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. మంచిగా అనిపిస్తుంది నాకైతే ఇలా పెట్టుకోవడం వల్ల. ఇది ఎండిపోయిన తర్వాత రాలిపోతుందేమో అనుకుంటారు కానీ అసలు రాలిపోదండి. మనం కలుపుకునేటప్పుడే మంచిగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇక్కడ నేను చూపించాను కదా దూది పుల్లలు, వాటికి నిలవాలన్నమాట. గంధం కానీ కుంకుమ కానీ నిలవాలి. అలా నిలబడితే ఇంకా జారిపోదన్నమాట, చాలా స్టిక్కీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను మంచిగా పెడుతున్నాను, అలా ఆగిపోయిందండి. మనం ఎంత చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఇలాగ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను పూజ సెల్ఫ్ ఉంటుంది కదా, దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి.
చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కూడా పసుపు రాసేసుకొని ఇంకా ముగ్గు కూడా వేసేసుకున్నాను, కుంకుమ అలాగే బొట్లు పెట్టేసుకున్నాను. అలాగే పైనుంచి ఒక పేపర్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ వినాయకుడిని పెట్టుకోవడానికైతే నేను ప్రతిసారి ఇలాగ ప్లేట్ అయితే యూస్ చేస్తానండి. దాంట్లో నార్మల్గా అలా పెట్టేయకూడదు కదా, కొన్ని బియ్యం వేసేసి పసుపు కుంకుమ వేసేసి ముందుగా అయితే వినాయకుడిని పెట్టేసుకుంటున్నాను అనమాట. కొన్ని అక్షంతలు కూడా వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత మనం వినాయకుడిని అయితే ఇక్కడ పెట్టేశాను. చూస్తున్నారు కదా, బొట్లు చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత కూడా చూపిస్తున్నాను ఎంత బాగున్నాయో. కొత్త కళ వచ్చేస్తుందండి మన పూజ గది మొత్తం కూడా. చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి అయితే చూసేయండి. నేను ఇవన్నీ శుభ్రం చేసేసరికి టైం ఎక్కువగా అయిపోయింది అనమాట. 11:30 అలా అయిపోయింది. అందుకనే పూజ అనేది చేయట్లేదు అనమాట. 11:30 తర్వాత దీపం వెలిగించకూడదు కదండి, అందుకనేసి ఇలాగ ధూపం వేసాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ కూడా నింపుతున్నాను.